అబ్రహాము శారాని పెళ్లి చేసుకున్నాడు. శారా అబ్రహాముకి హాగర్నిచ్చి పెళ్లి చేసింది. ఖురాన్లో ఏం చెప్తారంటే, అబ్రహాంకి ఇద్దరు కుమారులు ఉన్నారు. పెద్ద కుమారుడి పేరు ఇష్మాయేలు, తర్వాత ఇస్సాకు రెండవ కుమారుడు అని చెప్తారు. అయితే ఇష్మాయేలుని వాళ్ళు లీగల్గా పరిగణిస్తారు. అంటే చట్టపరంగా, న్యాయపరంగా ఇష్మాయేలు సంతానం ఈ అరబ్ కంట్రీస్లో ఉన్న ఇస్లాం మతస్థులందరూ అబ్రహాం యొక్క ప్రథమ కుమారుడి నుంచి మేము వచ్చాము అని చెప్పుకుంటారు. మేము జ్యేష్ఠులమి అని చెప్పుకుంటారు. అస్ అబ్రహాముకి అసలైన వారసులమే మేమే అంటారు. మరి అది వాస్తవమే కదా. అబ్రహాముకి ఇద్దరు భార్యలు, శారా, హాగరు. హాగరుకి పుట్టిన కుమారుడు ఇష్మాయేలు, జ్యేష్ఠ కుమారుడు. అతని నుంచి వచ్చిన వాళ్ళందరూ అబ్రహా ఆ యొక్క ఇస్లాం మతస్థులు. అరబ్ దేశానికి, అరబ్ కంట్రీస్కి, అరబ్ ప్రాంతానికి చెందిన ప్రజలు వాళ్ళు. వాళ్ళందరూ ఇస్లాం మతాన్ని పాటిస్తారు. దేవుడు ఇస్సాకుని అబ్రహాంకి ప్రామిస్ చేసేటప్పుడు అబ్రహాంతో మాట్లాడాడు. అబ్రహాంతో అంటాడు, అబ్రహాం నీకు కుమారుణ్ణి ఇస్తా, శారా నీకు కుమారుణ్ణి కంటుంది అని అన్నాడు. అప్పుడు అబ్రహాము లోపల లోపల నవ్వుకున్నాడు. అప్పుడు అబ్రహాంకి తొంభై తొమ్మిది సంవత్సరాల వయసు. లోపల అనుకుంటున్నాడు, నాకు శారాకి పిల్లలు పుడతారా? తొంభై తొమ్మిది సంవత్సరాల వయసు అప్పుడు, శారా ఎనభై తొమ్మిది సంవత్సరాల వయసు, మాకిప్పుడు పిల్లలు పుట్టడం ఏంటి? ఓకే, దేవుడు ఆల్రెడీ హాగర్కి నాకు ఒక కుమారుడిని ఇచ్చాడు కదా, ఆ కుమారుడు గురించి చెప్తున్నాడేమోనని అబ్రహాం అంటాడు, అయ్యా నువ్వు ఆల్రెడీ ఇష్మాయేల్ని నాకు ఇచ్చావు అంటాడు అబ్రహాం దేవునితో. దేవుడు అంటాడు, లేదు ఇష్మాయేల్ కాదు, ఇష్మాయేల్ని నేను ఆశీర్వదిస్తా, అతనికి పన్నెండు మంది కుమారులు పుడతారు, అతన్ని నేను ఆశీర్వదిస్తా, బ్లెస్ చేస్తా, ప్రాబ్లం లేదు. నేను మాట్లాడుతుంది ఇష్మాయేల్ గురించి కాదు, నేను మాట్లాడుతుంది నీకు శారాకి ఒక కుమారుడు పుడతాడు, అతనికి ఇస్సాకు అని పేరు పెట్టు అని దేవుడు చెప్పాడు. ఇస్సాకు ద్వారా వచ్చింది వాగ్దాన సంతానం, హాగరు ద్వారా వచ్చింది శరీర సంతానం. అతని గుణము అడవి గాడిద వంటి స్వభావం ఇష్మాయేల్ది ఇస్మాయిల్ ద్వారా వచ్చింది. వాళ్ళు చంపుతారు అంతే. ఎందుకు చంపుతున్నారా బాబు అని అంటే అది దేవుడే చెప్పాడు, అడవి గాడిద లాంటి వాళ్ళు, వాళ్ళు కత్తితో వాళ్ళు జీవిస్తారు అంతే, ఎక్కడికి వెళ్ళినా కత్తి పట్టుకుంటారు వాళ్ళు. ఇస్లాం మతము లేదా అరబ్ దేశస్థులు ఈ అరేబియా అరబ్కి సంబంధించిన ప్రజలు కత్తితో బ్రతుకుతారు. వాళ్ళు అడవి గాడిద వంటి స్వభావం కలిగిన వాళ్ళు, అంతే. ఇంకా ఇంకా మాట్లాడటానికి వీల్లేదు ఇంకా వాళ్ళతోటి. కానీ దేవుడు వాళ్ళని బ్లెస్ చేస్తానన్నాడు. అందుకనే పెట్రోల్ మొత్తం వాళ్ళకే ఇచ్చేసాడు. ఈరోజు మనకు పెట్రోల్ కావాలి అని అంటే అబ్రహాము జ్యేష్ఠ కుమారులు ఇష్మాయేలు సంతానం నుంచే మనకు పెట్రోల్ వచ్చేది. <laughs> వాళ్ళని దేవుడు ఆశీర్వదించేశాడు. చివరి దినాల్లో ఏం జరగబోతుంది అని అంటే ఒక మతం రాబోతుందండి. ఇప్పుడు అబ్రహాము నుంచి ఇస్లాం మతం వచ్చింది. అరబ్ కంట్రీస్లో ఉన్న వాళ్ళందరూ ఇస్లాంకి చెందిన వాళ్ళు, వాళ్ళు అబ్రహాం సంతానం. ఇక అబ్రహాం యొక్క వాగ్దాన కుమారుడు ఇస్సాకు, ఇస్సాకులో నుండి యాకోబు వచ్చాడు. యాకోబుకి పన్నెండు మంది కుమారులు వచ్చారు, వాళ్ళు ఇస్రాయేలీలు. ఇది రెండవ మతం. యూదా మతం అనేది, ఇశ్రాయేలు మతం అనేది అబ్రహాం నుంచి వచ్చింది. మరి మూడోది, అదే అబ్రహాము దావీదుకి ప్రామిస్ చేసినట్లుగా ఆ గోత్రాల్లో యేసుక్రీస్తు ప్రభు పుట్టారు. ఆ ఇశ్రాయేలు మతంలో నుండే, ఆ యూదా మతంలో నుండే క్రిస్టియానిటీ వచ్చింది. ఇప్పుడు క్రిస్టియానిటీ పితరుడు ఎవరు అని అంటే అబ్రహాం. యూదా మతానికి పితరుడు ఎవరు అని అంటే అబ్రహాం. ఇస్లాంకి పితరుడు ఎవరు అని అంటే అబ్రహాం. మూడు మతాలకి ఒకే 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 ఒక్క వ్యక్తి ప్రధానమైన తండ్రి అబ్రహామే. ఇప్పుడు ఈ మూడు మతాలు కలవు. ఇస్లాం మతస్థులకి యూదా మతం అంటే గిట్టదు, యూదా మతస్థులకి క్రిస్టియన్స్ అంటే గిట్టదు. ఆర్థోడాక్స్ జ్యూస్ అంటే సాంప్రదాయబద్ధమైన యూదుల దగ్గరికి క్రిస్టియన్స్ వెళ్ళారనుకోండి, క్రిస్టియన్స్ ముఖం చూసి యూదులు నేల మీద వస్తారు, థూ అని వస్తారు. మీకు ఆ వీడియో చూపిద్దాం అనుకున్నా కానీ కాపీరైట్ పడిద్దని ఆపేశా. మనకి క్రిస్టియన్స్, నిష్ట కలిగిన క్రిస్టియన్స్ యూదుల దగ్గరికి వెళ్తే యూదులు క్రిస్టియన్స్ ముఖం చూసి కింద నేల మీద వస్తారు. ఆ యూదుల్ని ఇస్లాం మతస్థులు ద్వేషిస్తారు. ఇస్లాం మతస్థులు అంటే క్రిస్టియన్స్కి నచ్చదు. ఈ ఈ మూడు మతాలు కొట్టుకుంటుంటాయి. అవి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇక అది జరుగుతుంది, అది అంతే ఇక. కానీ ప్రపంచాన్ని శాసిస్తుంది వీళ్ళే. క్రిస్టియన్స్ ఒకవైపు, ఇస్లాం ఒకవైపు, యూదా మతం ఒకవైపు, మొత్తం ప్రపంచాన్ని కంట్రోల్ చేస్తుంది. ఇప్పుడు ప్రపంచం మొత్తంలోకెల్లా అత్యంత ధనవంతమైన మోస్ట్ పవర్ఫుల్ ఎకానమీ ఎవరికి ఉంది అని అంటే యుఎస్కి ఉంది, అమెరికాకు ఉంది.
అమెరికా ప్రపంచాన్ని శాసిస్తుంది ఇప్పుడు. అది వరల్డ్ సూపర్ పవర్ అది అమెరికా అనేది. కానీ అమెరికాని కంట్రోల్ చేస్తుంది ఎవరో తెలుసా? యూదులు. అమెరికాలో కేవలం ఐదు ఐదు పర్సెంట్ యూదులు మాత్రమే ఉన్నారు. అమెరికా మొత్తం యూదులు లేరు. అమెరికాలో కేవలం ఐదు శాతం యూదులు ఉన్నారు. ఆ ఐదు శాతం యూదులు అమెరికా ఎకానమీ మొత్తాన్ని కంట్రోల్ చేస్తున్నారు. అంటే ఆ ఐదు శాతం యూదులు గనక అమెరికాని విడిచిపెట్టేసేసి వాళ్ళ సొంత దేశంలోకి వెళ్ళిపోయారనుకోండి, అమెరికా కుప్పకూలిపోతుంది. అమెరికాలో అత్యంత ధనవంతులు ఎవరైనా ఉన్నారు అని అంటే అది యూదులు. వాళ్ళు అమెరికాని శాసిస్తారు, అమెరికాని కంట్రోల్ చేస్తారు. ఏ ప్రెసిడెంట్ అయినా ఇశ్రాయేలు దేశానికి సపోర్ట్ చేయకపోతే అమెరికా నిలబడదు. అమెరికాని కంట్రోల్ చేస్తుంది యూదులు. అమెరికాని కంట్రోల్ చేస్తుంది యూదులు. ఆ అమెరికా ప్రపంచం మొత్తాన్ని కంట్రోల్ చేస్తుంది. అది వరల్డ్ సూపర్ పవర్. అట్లా ఈ ప్రపంచం మొత్తానికి ఈ మూడు మతాలు చాలా ఇంపార్టెంట్. అరబ్ దేశాలు ఉన్నాయండి, వాళ్ళు చా వాళ్ళు ఇంకా పవర్ఫుల్, యూదుల కంటే పవర్ఫుల్ కాదు వాళ్ళు అరబ్ దేశస్తులు. అరబ్ కంట్రీస్ వాళ్ళు వాళ్ళు సెకండ్ ప్లేస్లోకి రావచ్చు. సెకండ్ ప్లేస్లో ఎందుకంటే వాళ్ళకి పెట్రోల్ ఉంది. <laughs> వాళ్ళకి దేవుడు పెట్రోల్తో బ్లెస్ చేశాడు. భయంకరమైన పెట్రోల్ ఉంది. వాళ్ళు కనుక పెట్రోల్ ఆపేశారనుకోండి, మనకి ఇక్కడ బైక్ కూడా కదలదు. బైకులు ఉంటాయి, కార్లు ఉంటాయి, బస్సులు ఉంటాయి, ట్రక్కులు ఉంటాయి. మనకి మనం బయటికి తీసుకుని వెళ్ళలేము వాటిని. పెట్రోల్ ఉండదు. మన దేశంలో ఉన్న పెట్రోల్తో మనము బళ్ళు నడిపించుకోలేం, మనకు సరిపోదు పెట్రోల్ అసలు. అంటే ఇప్పుడు మోస్ట్ పవర్ఫుల్ పీపుల్ వీళ్ళు యూదులు, క్రిస్టియన్స్ అనేవాళ్ళు, క్రిస్టియన్ కంట్రీస్ అవి పవర్ఫుల్ కంట్రీస్. ఇవన్నీ వరల్డ్ సూపర్ పవర్స్ అన్నమాట. యూదులు కానీ, క్రిస్టియన్స్ కానీ, అరబ్స్ కానీ, వీళ్ళు వీళ్ళ దగ్గర ఎకానమీ ఉంది, బాగా డబ్బులు ఉన్నాయి, అంటే ఆశీర్వాదం వీళ్ళ దగ్గర ఉంది. లాస్ట్ డేస్లో ఈ ప్రపంచానికి ఒక నియంత వస్తాడు. ఈ నియంత ఏం చేస్తాడంటే ఈ మూడు మతాల్ని కలిపేస్తాడు. ఇస్లాం మతాన్ని, క్రిస్టియన్ మతాన్ని, యూదా మతాన్ని కలపాలని చూస్తాడు. అదే ఇప్పుడు అరబ్ కంట్రీస్లో, అలాగే ఆఫ్రికాలో, సౌత్ అమెరికాలో ఈ చర్చలు జరుగుతున్నాయి. దాన్ని కూడా మీకు వీడియో పెడతామని అనుకుంటున్నా, కాపీ రైట్ పడిద్ది, కానీ నేను మీకు దాని పిక్చర్ చూపిస్తాను.
అబ్రహామిక్ రిలీజియన్ అని కొత్త మతం స్టార్ట్ అయింది. యోధా మతము, ఇస్లాం మతము, క్రిస్టియానిటీ, ఈ మూడు అబ్రహాం నుంచి వచ్చినాయి కాబట్టి కొత్త మతాన్ని మనం సృష్టిస్తామని చెప్పి అబ్రహామిక్ రిలీజియన్ అని ఒక కొత్త మతాన్ని ఇప్పుడు ప్రపోజ్ చేస్తున్నారు. ఈ మూడింటిని కలిపే ఒక మతం, ఈ మూడింటిని కలిపే ఖురాన్ని, బైబిల్ని, తోరాని, ఈ మూడింటిని కలిపే ఒక కొత్త మతం మనం స్టార్ట్ చేద్దాము అని అబ్రహామిక్ రిలీజియన్ అని ఇప్పుడు కొత్త రిలీజియన్ వస్తుంది, కొత్త మతం వస్తుంది.